అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లా కూనవరంలో డిప్యూటీ సీఎం pawankalyan కు పాలాభిషేకం నిర్వహించారు. స్థానిక శివాలయం సమస్యపై పవన్ స్పందించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. తన సొంత నిధులతోనే శివాలయం నిర్మాణాన్ని పూర్తి చేస్తానని పవన్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పవన్ కు కృతజ్ఞతలు తెలిపారు.
జై janasena, జై tdp, జై ఎన్డీఏ కూటమి, జై janasena, జై జై janasena.
నరసరావు.
శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర ఆలయం కొరకు రెండు సంవత్సరాల వ్యవధిలో మరి మేము కష్టపడుతున్నటువంటి విధానం, ముందుగా ఈ విషయాన్ని మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి తెలియజేసిన తర్వాత మరి అతను ప్రారంభించి మరి ఆలయం శంకుస్థాపన పూర్తి చేసి, అదేవిధంగా ఇదే విషయాన్ని మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవవరప్రసాద్ గారికి, tdp ఇన్ఛార్జ్ అయినటువంటి గొల్లపల్లి అమూల్య గారికి తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ వ్యవధిలో మరి ఈరోజు ముప్పు గ్రామాలకి గురైనటువంటి కేశనపల్లి గ్రామానికి ఇచ్చేసిన కొణిదెల pawankalyan గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు మరి ఈరోజు మా గ్రామంలో విషయాన్ని శివకోళ్ళలో జరిగినటువంటి మీటింగ్లో మరి తెలియపరుస్తూ మరి అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర ఆలయం ఆగిపోయిందని, ఆలయం ఆగిపోవడం ఏంటి అనే ఉద్దేశంతో అతను మాట్లాడి కంపల్సరీ ఈ ఆలయాన్ని పని పూర్తి చేసే విధంగా నేను సహకరిస్తానని చెప్పేసి అతను తెలియజేయటం మా గ్రామం తరపు నుంచి మేమందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా pawankalyan గారు కొంతవరకు అతని సొంత నిధులు కూడా ఇస్తానని చెప్పేసి మరి తెలియజేయగానే మా గ్రామస్తులందరూ కూడా, మహిళలు కానివ్వండి, మరి ఇక్కడ మా పెద్దలు అందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారు.
మరి మా పంచాయతీ తరపున ఈ విషయమే కాదు, ఏదై ఏదైనప్పటికీ కూడా అందరం ఒక యూనిట్గా ఉండి ఏ పనైనా పూర్తి చేస్తామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.